హలో అండి అందరికీ. ఇంక ఈరోజైతే నిమ్మకాయలు ఉంటే కల్లుప్పు పసుపు వేసి ఊరబెట్టేశాను. ఇంకా పచ్చడికి 3 నుంచి 4 రోజుల వరకు మంచిగా మనకి ఊరుతాయి అన్నమాట. రోజు ఒకసారి డబ్బాని ఇట్లా మంచిగా మూత తీయకుండా కుదిపితే సరిపోతుంది. ఇంకా నాలుగో రోజు మంచిగా తీసేసి మనం తాలింపు పెట్టుకోవచ్చు. పచ్చడి సూపర్గా ఉంటుంది, పల్లీల ఆయిల్ పోసుకొని. ఇంకా దీన్ని అయితే ఒక పక్కకు పెట్టేసిన, లేసిన దగ్గర నుంచి పని అనమాట. ఇంక ఈరోజైతే బియ్యం పిండి, అలాగే కారం, నువ్వులు, కొంచెం వామ, సాల్టు, అల్లం పేస్ట్, వాటర్ ఇవన్నీ పోసి అయితే వేడి నీళ్ళు పోసి మంచిగా కలిపేసి అయితే పెట్టుకున్నా. ఇంట్లో తినడానికి ఏం లేవన్నమాట. ఇక మా పిల్లలకు చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఏవో ఒక స్నాక్స్ అయితే చేస్తూనే ఉండాలన్నమాట. ఈరోజైతే ఆకుపకోడీ అయితే చేస్తున్నా అనమాట. ఇదైతే బాగుంటుంది. నువ్వులు మంచిగా పైకి తేలితే, అట్లనే వామ కూడా కొంచెం అక్కడక్కడ ఉంటే పిల్లలకు మంచిగా తింటారు కాబట్టి డైజెషన్ అవుతుంది. కొంచెం వామ వేయడం వల్ల టేస్ట్ కూడా వస్తాయి అన్నమాట అప్పలకి. అదనమాట విషయం. అసలు ఎండ రావట్లే, ఎట్లనో అట్లా బియ్యం ఎండ పెట్టేసి మంచిగా కొట్టించేసి బియ్యం పిండి అయితే రెడీ చేసుకున్నా. ఇక ఈ వర్షాలు పడేటప్పుడు ఏదో ఒకటి చేసుకోవచ్చని ఇక అట్లా అనమాట. మంచిగా ఎర్రగా అయితే కాలితేనే మంచి కరకర అంటాయి అనమాట. ఈ ఆకుపకోడి అనేది ఉత్త బియ్యం పిండితోటే, శనగపిండి అయితే కలపలేదు. ఏమో మాకు రేషన్లో ఇచ్చిన ఆయిల్ అనమాట. దీన్ని వచ్చి స్నాక్స్కి మాత్రమే యూజ్ చేస్తా. ఈ డబ్బాకు ఫుల్గా కొంచెం తక్కువ అనమాట. బాగానే చాలా టైం పట్టింది ఇవి చేసేసరికి, మంచిగా కరకరలాడుతున్నాయి అనమాట. ఇక నేనైతే అప్పలు బాగా ఎక్కువగా టీలో పోసుకొని తింటా అండి, నాకైతే అట్లా అలవాటు. పిల్లలకైతే మంచిగా రోజు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఒక మంచిగా ఒక వారం రోజులకైతే వాళ్ళకి సరిపోతాయి అనుకుంటా ఇవి. మాట విషయం అండి. మాకు వచ్చి వర్షాలు ఉన్నాయి అంటారు 3-4 రోజులు ఈ చెన్నైలా. కాకపోతే ఎండ అయితే రావట్లేదు, మబ్బులే ఉందన్నమాట. ఈ వాతావరణానికి వేడివేడిగా మంచిగా ఇలాంటి అప్పలు ఇంట్లో ఉంటే తినాలనిపించుద్ది అనమాట. అందుకనేసి ఈరోజైతే చేసిన అనమాట. టైం అయితే చాలా తీసుకుంది వీటికి కాల్చేసరికి. మీకు నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.